హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో బిర్యానీలోకి చపాతీలోకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యి పన్నీర్ కర్రీ అండి. మంచి గ్రేవీ ఉండేలాగా ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు మూడు, మూడు టమాటాలు, మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అవన్నీ చిన్నగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక దళసరి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఒక వంద గ్రాముల వరకు వేసుకున్నాను. ఫస్ట్ జీడిపప్పు వేసి ఫ్రై చేయాలి. నేను ఏదో దిష్టిలో ఫోన్ వచ్చిందని కరివేపాకు వేసానండి, కానీ బాగానే ఫ్రై అయింది. కరివేపాకు మాడిపోద్దేమో అనుకున్నాను. ఫస్ట్ జీడిపప్పు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ బాగా ఎక్కువగా వేసానని అనుకోవద్దు, అవి మగ్గిపోతే చాలా కొద్దిగా అయిపోతాయండి. పైగా గ్రేవీ కావాలంటే కొద్దిగా ఆనియన్స్ కూడా వేసుకోవాలి కదా. ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత టమాటా అండి. టమాటా కూడా చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, మనకి టమాటాలు త్వరగా మగ్గడానికి సాల్ట్ అండి. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. వేసుకుని ఇలా మూత పెట్టేసుకుందాం అండి. ఈ టమాటాలు మగ్గేలోపు మనం ఒక గ్రేవీ కోసం ఒక పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఒక గిన్నెతోటి పుచ్చపప్పు తీసుకున్నాను. అదే గిన్నెతోటి నువ్వులు, అదే గిన్నెలో ఒక వంతు మాత్రమే వేరుశెనగ గుళ్ళు, ఒక వంతు మాత్రమే జీడిపప్పు అండి. హాఫ్ కొబ్బరి, అదే గిన్నెలో హాఫ్ వరకు కొబ్బరి, ఎండు కొబ్బరి, మన దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా పర్వాలేదు. ఒక దళసరిది ప్యాన్ పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ముందుగా వేరుశెనగ గుళ్ళు వేసి పక్కకు వేయించుకుని తీసేసుకున్నాను, ఎందుకంటే వాటికి పైన పొట్టు తీసుకోవాలి కదా. ఆ తరువాత జీడిపప్పులు వేసుకుని మొత్తం జీడిపప్పులు ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ వన్ బై వన్ వేసుకుంటూ జీడిపప్పులు, జీడిపప్పు వేగిన తర్వాత పుచ్చపప్పు, అవి వేగిన తర్వాత నువ్వులు, నువ్వులు వేగిన తర్వాత ఎండు కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకోవడమండి. ఈ ఫ్రై చేసుకుని మనం పేస్ట్ చేసుకుని పెట్టుకుంటే ఇది వెజ్ కర్రీస్లోకైనా సరే నాన్ వెజ్ కర్రీస్లోకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్క స్పూన్ యాడ్ చేసుకుంటే చాలు. మనం ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకుని ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకుంటే ఇలా అవుతుందండి. ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా వన్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఆ మిక్సీ జార్లో నేను అల్లం వెల్లుల్లి paste, garam masala powder and ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న నువ్వుల పేస్టు, కొద్దిగా పసుపు వేసుకుని అలా ఫైన్ పేస్ట్ చేసుకున్నా అండి. మన టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయి కదా. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత వన్ స్పూన్ కారం యాడ్ చేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్టు మనం ఏ కర్రీలోకి వేసుకున్నా సేమ్ ఇదే ప్రాసెస్లో అండి. మసాలా పొడి వన్ స్పూన్ ఆఫ్ ఆ పేస్టు వేసుకుని అలా మనం చక్క లిక్విడ్ లాగా చాలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. అది పలచగా కలిపాను కానీ నేను వాటర్ యాడ్ చేయలేదు. ఇది మగ్గిన తరువాత అప్పుడు మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి నూనె బయటకు వచ్చింది చూసారా, ఆ గ్రేవీ చక్కగా మగ్గింది. ఇప్పుడు మగ్గిన తరువాత కొద్దిగా అండి, ఎక్కువ వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పచ్చిమిర్చి, నేను పచ్చిమిర్చి చెప్పాను కానీ ఇప్పటి వరకు పచ్చిమిర్చి యాడ్ చేయలేదండి. పచ్చిమిర్చి కూడా మనం ఈ టైంలో వేసుకుంటేనే ఆ ఫ్లేవర్ మనకి అలా చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి, పన్నీరు పన్నీరు ఫ్రై చేయకుండా ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే ఫ్రై చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. పన్నీరు ఎక్కువసేపు కుక్ అవ్వకూడదండి, గట్టిగా అయిపోతుంది. అందుకనే మనం ఇలా లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. పన్నీర్ వేసుకుని చక్కగా అలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో లేకపోతే సిమ్లో మాత్రమే పెట్టుకోవాలండి స్టవ్. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. మనం పప్పులు ఆడిన పేస్ట్ కూడా వేసాం కదండి, అడుగు పట్టేస్తుంది, చూసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మూత పెట్టుకుని చక్కగా అలా మగ్గబెట్టుకుంటే మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. పన్నీర్ కర్రీ ఎప్పుడు చేసినా మెయిన్ ఇంగ్రీడియంట్ కసూరి మేతి అండి. అది చక్కగా చేత్తోటి అలా డైరెక్ట్ వేసేయకుండా చేత్తోటి అలా నలుపుకుంటూ వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కసూరి మేతి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. అందుబాటులో ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, లేదు అంటే తప్పదు, కానీ ఉంటే మాత్రం అస్సలు మానొద్దు. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర జల్లేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పన్నీర్ కర్రీని ఇంకా చాలా రకాలు కూడా ఎప్పుడూ వండుతానండి. One of the my best recipe ఇది, అందుకనే మీ అందరితోనూ షేర్ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది బిర్యానీలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma Muchatlu.